బుల్ కథలకు స్వాగతం. కథ పేరు లోక జ్ఞానం. శివానంద స్వామి ఆశ్రమంలో హరిబాబు, వీరేశం అనే ఇద్దరు విద్యాభ్యాసం చేస్తుండేవారు. ఇద్దరూ మంచి తెలివైనవారు. హరిబాబు కన్నా వీరేశం వయసులోనూ అనుభవంలోనూ పెద్దవాడు. వీరేశం ఎప్పుడూ శాస్త్రాలను కంఠస్థం చేయడంలోనే మునిగి తేలేవాడు. తోటి విద్యార్థులతో కూడా మాట్లాడేవాడే కాదు. తన పనేదో తాను చూసుకుండేవాడు. వేషధారణలో కూడా శ్రద్ధ చూపేవాడే కాదు. కానీ హరిబాబు అందరితోనూ చాలా సరదాగా ఉండేవాడు. లోకజ్ఞానం గురించి స్నేహితులతో చర్చించేవాడు. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు రాజావారి ఆస్థానం నుంచి వర్తమానంతో ఒక వ్యక్తి శివానంద స్వామిని కలిశాడు. మహారాజు ఆస్థానంలో సలహాదారు కోసమే ఎవరైనా మెరికలాంటి యువకుడిని పంపమన్నట్లు మహామంత్రి పంపిన వర్తమానాన్ని స్వామీజీకి అందజేశాడు. శివానంద స్వామి హరిబాబు, వీరేశంలను మహారాజు ఆస్థానానికి పంపాడు. మహామంత్రి ఇద్దరిని దీక్షగా గమనించాడు. ఒకరోజు వారిని తమ అతిథులుగా ఉంచుకుని వారి వేషభాషలు, నడవడికను గమనించాడు. తరువాత ఇద్దరికీ కొన్ని పరీక్షలు పెట్టాడు. శాస్త్ర సంబంధమైన విషయాల్లో వీరేశం హరిబాబు కన్నా చురుకుగా సమాధానాలు చెప్పాడు. కానీ లోకజ్ఞానానికి సంబంధించి మంత్రి అడిగిన ప్రశ్నలకు వీరేశం తెల్లముఖం వేశాడు. హరిబాబు మాత్రం చకచకా సమాధానాలు చెప్పాడు. దాంతో మహామంత్రి హరిబాబును సలహాదారులుగా ఎంపిక చేసుకున్నాడు. వీరేశం ఆశ్రమానికి వచ్చిన తరువాత శివానంద స్వామి వద్ద బాధపడ్డాడు. స్వామి, నేను హరిబాబు కన్నా శాస్త్రజ్ఞానంలోనూ వయస్సులోనూ అనుభవంలోనూ అధికుడను. అయినా నాకు లోకజ్ఞానం గురించి ఎందుకు నేర్పలేదు అని అడిగాడు. దానికి శివానంద స్వామి చిన్నగా నవ్వి ఇలా సమాధానం ఇచ్చాడు. లోకజ్ఞానం అనేది ఒకరు నేర్పితే వచ్చేది కాదు. ఎవరికి వారు తెలుసుకోవాల్సిందే. ఎవరైనా సరే గొప్పవారు కావాలంటే ఒక్క తెలివితేటలుంటే చాలదు. కలుపుగోలుతనం, లోకజ్ఞానం ఉండాలి. ఎప్పుడూ పుస్తకాల పురుగుల శాస్త్రాలను అవపోసన పడితే సరిపోదు. నలుగురితో తిరిగితే లోకం గురించి నాలుగు విషయాలు తెలుస్తాయి. అలాగే నువ్వు శాస్త్ర అభ్యసన మీద పెట్టే శ్రద్ధ నీ వేషధారణ మీద చూపలేదు. విద్యకు తగినట్లు వేషధారణ ఉండాలి. ఎదుటి వ్యక్తి నిన్ను చూడగానే గౌరవించే స్థితిలో ఉండాలి అని వివరించాడు. మహామంత్రి హరిబాబును ఎంపిక చేయడానికి కారణమేమిటో అర్థమైంది. ఆనాటి నుంచి వీరేశం తన వేషధారణ పట్ల శ్రద్ధ తీసుకున్నాడు. లోకజ్ఞానం పెంచుకునేందుకు నలుగురితో కలిసి తిరగడం, మాట్లాడటం ప్రారంభించాడు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.